రైతు సోదరులందరికీ నమస్కారం, నేను మీ హరీష్ అండి. ఈరోజు అయితే మనము టమోటా తోటలో అవుతాను. చాలా రోజులు అయింది నేనైతే వీడియోలు చేయక, లాంగ్ వీడియోస్. ఎందుకంటే ఎక్కువగా ఎక్కడ టమోటా ప్లాంటేషన్ అయితే జరగలేదు. మనం ఎక్కువగా టమోటా వీడియోస్ అయితే తీస్తుంటాము. ఇప్పుడైతే మన ఛానల్ని అయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే టమోటా వీడియోలు అయితే ప్రతి ఒక్కరు మనం తీస్తుంటాము. టమోటాలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా మన ఛానల్కి అయితే మెసేజ్ చేయండి. ఇంకొకటి ఏమంటే ప్రజెంట్ అయితే టమోటాలో ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్యలు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చూసినా నాట్లు పోవడం జరుగుతుంది. నాట్లు ఇక్కడ పైన బాగుంటుంది, లోపల బాగుంటుంది, ఇక్కడ మధ్యలో నల్లగా అయ్యి మొక్క అయితే చనిపోవడం జరుగుతుంది. దానికి ఏ మందు వదిలితే బాగుంటుందో తెలుసుకుందాం. దానికైతే మనము వార్డెన్ ఎక్స్ట్రా అనే మందు Best Agro Life Limited company వాళ్ళదైతే డ్రిప్లకి ఎకరాకి 200 mlతో కనుక వదిలినట్లయితే ఈ వేరుకుళ్ళ సమస్య అయితే పూర్తిగా నివారించడం అయితే జరుగుతుంది. దాంతోపాటుగా మనము time table, tomato time table ఏ స్టేజ్లో ఏది వదలాలా అనే టైం టేబుల్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ మొక్క వయసు అయితే ప్రజెంట్ అయితే 10 రోజులండి, నాటి 10 రోజులు అయింది. చూడండి, దీనికైతే మనము ప్రజెంట్ అయితే రాడీ ఫామ్ అనేది మాత్రమే ఒక 2-3 డేస్ బ్యాక్ అయితే వదిలించినాము. దాని తర్వాత ఇప్పుడు ఇంకా 2 రోజుల తర్వాత డ్రెంచింగ్ అయితే చేయడం జరుగుతుంది 12 రోజులకి. ఎందుకంటే డ్రెంచింగ్ చేస్తే కనుక స్టెమ్ బాగా వస్తుంది, పక్క కొమ్మలు బాగా వస్తాయి, లాకులు బాగా వస్తాయి. ఇంకోటి ఏమంటే గ్రోతింగ్ బాగా వస్తుంది. ఫస్ట్ నుంచి మనం మొక్క స్టేజ్ నుంచి బాగా పక్క కొమ్మలు బాగా వచ్చేటట్లు చేసుకుంటే కనుక రిజల్ట్ అయితే బాగుంటుంది. ఈ డ్రెంచింగ్కి ఏ మందు వదిలితే బాగుంటుందో తెలుసుకుందాము. ఎకరాకి లీటర్ బయోవిటా, లీటర్ ఇసాబియన్, దాంతోపాటుగా 1 kg max, దాంతోపాటుగా 200 గ్రామ్స్ ర్యాలీ గోల్డ్ అనే డ్రిప్ మందు కనుక మనము ఎకరాకి ఒక 200 లీటర్స్ డ్రమ్ము కలుపుకొని ఒక్కొక్క మొక్కకు ఒక కాఫీ కప్ గ్లాస్తో కనుక పోసినట్లయితే పక్క కొమ్మలు బాగా గ్రోతింగ్ అయితే బాగా 2 డేస్లో రిజల్ట్ అయితే బాగా కనబడి వస్తుంది మనకి. డ్రించింగ్ చేసిన ప్రతి ఒక్కరు చూడండి, గమనించండి. కావలిస్తే తొందరగా రిజల్ట్ రావడం జరగాలంటే ఖచ్చితంగా డ్రెంచింగ్ చేయాలి. అంటే టానిక్ అంటారు కొంతమంది మన భాషలో అయితే. ఇంకొకటి ఏమంటే ఇది నాటిన తర్వాత 12 రోజులకు మనము లీఫ్ మైనర్ అనేది ఉంటుంది, తెల్లగా ఇట్లా అంటే ఈ మాదిరిగా లీఫ్ మైనర్ అంటానండి. దీనికి మనము అబాసిన్ అనేది లీటర్కి 1 ml dose దా కనుక స్ప్రే చేసినట్లయితే ఇది కంట్రోల్ అయిపోతుంది. దాంతోపాటుగా మనం న్యూట్రియన్స్ వేసుకోవాలండి. దాన్ని న్యూట్రియన్స్ అంటే ఏదైనా మ్యాక్స్ కానీ కలుపుకుంటే కూడా బాగుంటుంది. దాంతోపాటుగా మనము 12 రోజుల తర్వాత డ్రిప్ మందు అనేది వదలాలి. ఏ డ్రిప్ మందు వదిలితే బాగుంటుందంటే మనము 12-61-0 అనేది ఎకరాకి 4 కేజీల చొప్పున డ్రిప్పుల్లా వదిలినట్లయితే రిజల్ట్ అయితే బాగుంటుంది. 12-61-0 అనేది ఎకరాకి 5 కేజీలు వదిలిన తర్వాత దాని తర్వాత ఏ స్ప్రే చేయాలా అంటే నాటి 18 రోజులకైతే బెనీవియా ఎకరాకి 240 mlతో కనుక వదిలినట్లయితే మనకైతే రిజల్ట్ బాగుంటుంది. బెనీవియా తెల్లదోమ, పచ్చదోమ మరియు పేనుబంక, పురుగు ఇలాంటివన్నీ కంట్రోల్ అయితే చేస్తుంది. దాంతోపాటుగా ఈ అన్ని రకాలుగా పనిచేయడం వల్ల మొక్క అనేది తొందరగా గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. ఒకసారి బెనీవియా అయితే స్ప్రే చేసి చూడండి. నేను చెప్పిన మెథడ్ అయితే బాగా ఫాలో అయితే కనుక మీ చెట్టు, మీ టమోటా పంట అయితే సూపర్గా ఉంటుంది. దాని తర్వాత మనము 20 రోజులు దాటిన తర్వాత డ్రిప్ మందు అయితే 3-19 కానీ 28-28-0 కానీ వదిలితే బాగుంటుంది. దాని తర్వాత 30 రోజులకి మనమైతే గ్రేడ్ 1 అండి, పిట్సాల్ అంటారు, ఇది గ్రోమోర్ వాళ్ళది. ఎకరాకి 5 కేజీలు కనుక వదిలిస్తే కనుక రిజల్ట్ అయితే బాగుంటుంది. దాని తర్వాత మనం ఎక్కువగా ఇంకా సెకండ్ స్ప్రేయింగ్ ఏది బాగుంటుంది బెనీవా తర్వాత అనుకుంటే కనుక సిమోడీస్ అండి. ఎకరాకి ఇది కూడా 240 mlతో కనుక స్ప్రే చేయించినట్లయితే అన్ని రకాలుగా ఇన్సెక్టిసైడ్కి పనిచేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి ఏమంటే పార్ట్ 2లో అయితే దీని తర్వాత మనం ఏ వదలల్లా, ఏ స్ప్రే చేస్తే బాగుంటుందో తెలుసుకుందాం. Thank you.